మిత్రులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. కష్టే ఫలి. కష్టపడ్డవాడు ఎప్పుడు చెడిపోడండి. కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా మన అవసరాలు కూడా మనం తీర్చుకోలేని పరిస్థితిలో ఉంటాము. అలాంటప్పుడు కూడా ఏమీ బాధపడనవసరం లేదు. మన కష్టం మనల్ని ఎప్పుడూ చెడిపోనివ్వదండి. మనం ఒకరిని మోసం చేసి లేదా అక్రమంగా ఒకరి దగ్గర లాక్కున్న డబ్బులు మనం సుఖంగా జీవించవచ్చు, కానీ అది కొంతకాలానికి ఆ కర్మఫలం మాత్రం మనము అనుభవించక తప్పదండి. మన మంచి మనకు శ్రీరామ రక్ష. లేదండి, మరి కొంతమంది అక్రమంగా సంపాదించి దౌర్జన్యంగా సంపాదించి చాలా హ్యాపీగా బతుకుతున్నారు అని మీరు అడగొచ్చు, కానీ అలా చేసిన ఫలితము అనుభవించక తప్పదు. ఆ ఇలాంటి తరహాలోదే మనము ఒక కథ రూపంలో చెప్పుకుందామండి. ఈ కథ విన్నాక మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. మనం ఎవరినైనా మోసం చేస్తే మనం కూడా గట్టిగా ఇంకొకరి చేతిలో మోసపోవాల్సి వస్తుంది తప్పకుండా. ఇది న్యాచురల్ ట్రూత్ అనుకోండి, నగ్న సత్యము అని తెలుసుకోవడానికి ఈ కథ మీకు వివరించాలని అనుకున్నానండి. ఓ ఊర్లో ఒక రామయ్య, వీరయ్య అనే ఇద్దరు బట్టలు అమ్ముకుంటూ జీవనం కొనసాగించే వాళ్ళు. అయితే వాళ్ళ ఊరుని రెండు సమభాగాలుగా చేసుకున్నారు. రామయ్య ఒక సగభాగము పొద్దున బట్టలు అమ్మితే, వీరయ్య రెండవ సగభాగము పొద్దున అమ్ముతాడు. మళ్ళీ అలాగే ఆ వీరయ్య ఈ సగభాగము మధ్యాహ్నం అమ్మితే, మళ్ళీ ఇక్కడ రామయ్య అమ్మిన ఈ ఈ ప్లేస్ ని వీరయ్య బట్టలు అమ్మితే ఈ సెకండ్ హాఫ్ మళ్ళీ రామయ్య, అంటే ఎక్స్చేంజ్ చేసుకుంటారండి. రామయ్య ఒక సగభాగము పొద్దున, మళ్ళీ రెండవ సగభాగము మధ్యాహ్నం. అలాగే వీరయ్య ఒక సగభాగం పొద్దున, మళ్ళీ ఇది రెండవ సగభాగము మధ్యాహ్నం. అలా అంటే వీళ్ళు ఇద్దరే ఆ ఊర్లో ఇద్దరే బట్టలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏరియాను పంచుకొని అలా మంచి కమ్యూనికేషన్ తోని సంబంధ బాంధవ్యంతో వాళ్ళు అలా కమిట్మెంట్ తీసుకొని వాళ్ళు అమ్ముతూ ఉంటారు. అయితే వీరయ్య ఓ రోజు బట్టలు అమ్ముకుంటూ వెళ్తాడు పొద్దున. వెళ్తుంటే ఆ ఊర్లో ఒక అవ్వ ఆ బట్టలు అమ్మే వీరయ్యను చూసి వీరయ్య నా అని పిలుస్తుంది. పిలిచి, మా మనవరాలకు ఒక మంచి చీర చూపించవా వీరయ్య, నేను మా మనవరాలకు తీసుకోవాలి అంటుంది. అప్పుడు ఆ వీరయ్య ఆ బట్టలు తీసి చూపిస్తే వాళ్ళ మనవరాలు చూసుకుంటుంది. దానిలో ఒక చీర సెలెక్ట్ చేసుకుంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ రేటు చెప్పగానే అప్పుడు అవ్వ అంటుంది, అమ్మో ఇంత రేటు నేను పెట్టలేనయ్యా, కాకపోతే నా ఇంట్లో ఒక పాత మసిపట్టిన ప్లేట్ ఉంది, నీకు గనక ఆ ప్లేట్ ఏదైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ ప్లేట్ తీసుకొని ఈ చీర ఇవ్వగలుగుతావో ఏమో ఆ ఒకవేళ ఇచ్చేది ఉన్నట్టయితే ఇవ్వండి అని ఆ పా ఇంట్లోకి వెళ్ళి ఆ పాత ప్లేటు తీసుకొచ్చి వీరయ్యకి ఇస్తుంది. ఇస్తే వీరయ్య ఆ ప్లేటును పరిశీలించి ఆ ప్లేట్ ఇలా గీరుతాడు. గీరినప్పుడు అది బంగారు ప్లేట్ అని వీరయ్యకు అర్థమవుతుంది. అర్థం కాగానే వీరయ్యకు కొంత దురాశ కలుగుతుంది. ఇప్పుడు ఇది బంగారు ప్లేట్ అని చెప్తే అవ్వ మంచి మంచి చీరలు కావాలంటది, ఇక వేరే ఆ ప్లేటు నాకు దక్కకుండా పోతుంది అని చెప్పేసి, అవ్వ ఈ ప్లేటు మసిపట్టిన ప్లేటుకు చీర ఎలా వస్తుందవ్వా, మా ఇంట్లో ఇంకా కొంత నాణ్యత తక్కువ కలిగిన చీరలు, లో కాస్ట్ చీరలు ఉన్నాయి, అవి తీసుకొచ్చి రేపు ఇస్తాను, ఆ తర్వాత ఈ ప్లేట్ తీసుకెళ్తాను అని అంటాడు వీరయ్య. దాంతో అవ్వ ఆ ప్లేటు లోపల తీసుకెళ్ళి పెట్టుకుంటుంది. వీరయ్య వెళ్ళిపోతాడు. వీరయ్య ఒక ఉదయం వేళలో ఈ సగభాగం బట్టలు అమ్ముకొని మళ్ళీ మధ్యాహ్నం కాగానే వేరే ఊరి సగభాగంలోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మరి ఈ సగభాగంలో మధ్యాహ్నం రామయ్య వస్తాడు కదా. రామయ్య రెండు మూడు గంటల ప్రాంతాన భోజనం చేసి ఈ ఇదే రూట్కి వస్తాడు. ఈ ఊరి సగభాగంలోకి వచ్చి బట్టలమ్మ బట్టలన్నీ అమ్ముతూ ఉంటాడు. మరి మనరాలు వచ్చింది, చీర కొనాలన్న కోరిక. అవ్వ మళ్ళీ చీరలు అని పిలుపు విని రామయ్యని పిలుస్తుంది. మరి అవ్వకు మనరాలకు చీర కొనాలన్న కోరిక మాత్రం ఇంకా తీరలేదు కదా. రామయ్య బట్టలు బట్టలు అన్న మాట విని అవ్వ రామయ్యను పిలుస్తుంది. పిలిచి మనరాలను ఒక చీ మంచి చీర సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది. మనవరాలు వచ్చి ఒక చీర, నచ్చిన చీర తీసుకుంటుంది. అవ్వ లోనికి వెళ్ళి పళ్ళెం తీసుకొని వచ్చి, అయ్యా నా దగ్గర ఈ బసపట్టిన పళ్ళెం ఉంది, అది నీకేమైనా ఉపయోగపడి నాకు ఈ చీర ఇవ్వగలిగితే ఇవ్వయ్యా అని అంటుంది. ఆ పళ్ళెం రామయ్య తీసుకొని ఒకసారి దాన్ని పరిశీలిస్తాడు. అది బంగారు పళ్ళెం అని రామయ్యకు అర్థమవుతుంది. రామయ్య చాలా నిజాయితీ గల వ్యక్తి కాబట్టి, ఇది బంగారు పళ్ళెం అమ్మా, ఈ పళ్ళాన్ని కొనేంత స్తోమత నాకు లేదు, అయితే ఈ పళ్ళాన్ని తీసుకెళ్లి జమీందారు గారికి ఇద్దాము, జమీందారు గారు ఈ పళ్ళానికి సరైన వెల కట్టి నీకు పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తాడు, అప్పుడు నువ్వు నీకు నచ్చిన చీరలు నీ మనవరాలకు తీసుకొని మిగతా డబ్బు నీ మనవరాలకు భవిష్యత్తులో ఏదన్నా ఉపయోగపడే మంచి వ్యాపారం పెట్టియవ్వా, అప్పుడు నువ్వు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చని సలహా ఇస్తాడు రామయ్య. దాంతో అవ్వ బాగా సంతోషించి ఆ రామయ్యతో కలిసి అవ్వ జమీందారు గారి వద్దకు వెళ్తుంది. జమీందారు గారు ఆ పళ్ళెం తీసుకొని పరిశీలించి అది బంగారు పళ్ళెం అని జమీందారు గారు కూడా అర్థమవుతుంది. దాంతో జమీందారు గారు దానికి సరైన వెల కట్టి అవ్వకు డబ్బులు ఇస్తాడు.
అంతేకాక రామయ్య యొక్క నిజాయితీని మెచ్చుకుని జమీందారు గారు రామయ్యకు ఒక మంచి ఉద్యోగం కూడా తన దగ్గర ఇచ్చేస్తాడు. అప్పుడు రామయ్య బట్టల వ్యాపారము తనకు టైం ఉన్నప్పుడు చేసుకుంటూ సరైన ఉద్యోగం దొరికి మంచి వేతనంతో చాలా మంచి జీవనం కొనసాగిస్తాడు. అయితే ఈ అవ్వకు అర్థమవుతుంది వీరయ్య తనను మోసం చెయ్యాలని అనుకున్నాడు అన్న విషయం. దాంతో ఈ అవ్వ వీరయ్య ఇలా చేశాడు అని అలా చుట్టుపక్కల వాళ్ళతో చెప్పేసరికి ఆ వీరయ్య మోసం చేయాలన్న ఉద్దేశం ఊరంతా పాకిపోతుంది. దాంతో వీరయ్య దగ్గర బట్టలు కొనేయడం మానేస్తారు జనాలు. దాంతో వీరయ్యకు పూట గడవడమే కష్టమైపోతుంది. చూసారా అండి? దాంతో వీరయ్య ఆ ఊళ్ళో ముఖం ఎత్తుకోలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తన జీవితానికే, తన బతుకు తెరువుకే, తన దురాశ వల్ల తన బతుకు తెరువు నాశనం చేసుకుంటాడు. చూసారా అండి? ఒక్కోసారి మనం ఎవరినన్నా మోసం చెయ్యాలి, నాశనం చెయ్యాలి, అక్రమంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలి అన్న ఆలోచన వస్తే భగవంతుడు మనకు తినడానికి తిండి కూడా లేకుండా చేస్తాడండి. ఇప్పుడు నేను మోసం చేసా బాగున్నా అని నువ్వు సంతోషపడొచ్చు, బట్ నువ్వు బతికున్నప్పుడే నువ్వు ఏదైతే ఎవరినైతే మోసం చేశావో దానికి సరిగ్గా శిక్షను మాత్రం అనుభవించ తప్పదు. ఇది కలియుగం. మనకి మనం ఏదైనా తప్పు చేస్తే అక్కడ ఎక్కడనో నరకానికి వెళ్ళి వెన్నీళ్ళల్లా వేడి నూనెలా వేయించడం, గోలించడం, గుచ్చడం సూదులతోని ఇవన్నీ కాదండి. మనము చనిపోయే వరకైనా, చివరి క్షణంలో ఆ బెడ్ మీద ఉన్నప్పుడైనా మనం చేసిన తప్పులు మనకు గిరగిరా గిరగిరా తిరుగుతాయి, దానికి తగిన ఫలితం పొందుతాం. అందుకే ఇప్పుడు మనం సొసైటీలో జరిగే అన్నీ చూస్తున్నాం కదా. ఏం చూస్తున్నాము? ఆ ముఖ్యంగా లేడీస్ అండి, చక్కని సంసారం, మంచి భర్త. నన్ను నేను ఒక లేడీనే, లేడీ గురించి మాట్లాడాలంటే నాకు ఇష్టం ఉండదు, కానీ తప్పట్లేదు. ప్రతి న్యూస్ రోజుకో న్యూస్ అండి, ఒక్కటి రెండు ఇంకెక్కువనే ఒక్కొక్క ప్లేస్లో మన మన కంట్రీలోనే దరిద్రంగా ఇలా అసలు మన ఇండియాలో ఉన్న స్త్రీలను పుణ్య స్త్రీలని ప్రపంచమంతా చేతులెత్తి మొక్కుతారండి. అలాంటిది దరిద్రం ఏంటో ఈ వాట్సాప్లు, ఈ ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు వచ్చి భర్త తెచ్చింది చాలక ఇంకా కావాలనేసి వాడు ఎవడో ముక్కు ముఖం తెలియనోనికి కోసము నీ అవసరాలు తీర్చుకోవడానికి వాడు పర్మనెంట్ కాదు. వాడెవడో వచ్చిండు, నిన్ను ఇష్టపడుతున్నాడు, నీ భర్త పిల్లలు ఉండంగా అనగ్గా వాడు పర్మనెంట్ కాదండి. అలాంటి వాళ్ళ కోసము భర్తను కట్టుకున్న భర్తను కన్న పిల్లలను కూడా హతమార్చి వాడితో జీవితం గడపాలని ఆ ఏం వ్యామోహమో అర్థం కావట్లేదండి. పోనీ ఆ తర్వాత భర్తను పిల్లల్ని చంపేశారు, వాళ్ళేమన్నా సంతోషంగా ఉంటున్నారా? జైలుకి వెళ్తున్నారు. ఎంత దావ దాయద్దన్నా నిజము అనేది ఎన్ని రోజులకైనా బయటపడుతుంది. అబద్ధం అరక్షణం దాగదు. మనం ఎంత తెలివిగా చేశామో పకడ్బందీగా అనుకుంటామండి, కానీ ఎక్కడో కాడ పప్పులో కాలేయాల్సిందే. ఎందుకంటే అది నేచర్ బయట పెడుతుంది. అలా భర్తను పిల్లల్ని మోసం చేసి ఏం సాధిస్తావు? లేడీ, ఒక స్త్రీ అంటే ఎంత తను తన సంసారాన్ని గుట్టుగా నడుపుకుంటూ చక్కగా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళను వాళ్ళ తల్లిదండ్రులు కలిసి పిల్లల్ని వాళ్ళ జీవితాన్ని ఎలా రూపుదిద్దించాలి అనేది ఆలోచించాలే తప్ప నీకు పెళ్ళై పిల్లలైన తర్వాత ఇంకొకరితో పనేంటి? ఇలాంటి వాళ్ళను తగిన శిక్ష వేయాలండి. మొగోడు చేసిందంటే వాడు వెధవ, వాడు పది దిక్కులు పోయినా వాడిని అడిగేటోడు ఉండడు. అది మన దరిద్రం, మన కంట్రీ దరిద్రం. కానీ లేడీస్ అండి, లేడీస్ కూడా ఇట్లా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. దయచేసి దయచేసి అమ్మలు అలా ఎవరైనా చెయ్యాలనిపిస్తే ఒక్కసారి గుర్తు చేసుకోండి అమ్మా, నీ తల్లి అలా చేస్తే నువ్వు ఈ పొజిషన్లో ఉండేదానివా అని. ఒక స్త్రీ జాతికి, భారత స్త్రీకి ఇలా మచ్చ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నదండి. ఒక్కరు చేస్తే మొత్తం టోటల్ భారత స్త్రీకే ఇది ఒక మచ్చలాగా మారిపోతుందా లేదా చెప్పండి? ఆలోచించండి. మీ పిల్లల్ని, మీ భర్తని చక్కగా చూసుకోండి. భర్త ఎలాంటి వాడైనా తప్పదండి, మంచోడైనా చెడ్డోడైనా నీ పిల్లల భవిష్యత్తు కోసం నువ్వు బతకాలి. నీ పిల్లలను కన్నందుకు వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇయ్యాలి. నువ్వు చచ్చే వరకు కూడా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. అలాంటి స్త్రీ ఇలా పర పురుషుడి వ్యామోహంలో పడి కుటుంబాన్ని సర్వనాశనం చేసుకుంటుందండి. ఇలా స్త్రీలు ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. దయచేసి ఇట్లా మాట్లాడినందుకు మన్నించండి, తప్పడం లేదు. నేను చెప్పిన టాపిక్ వేరే ఉంది, మళ్ళీ ఇంకో టాపిక్లోకి వచ్చాను. ఎందుకంటే మనసులో అది తొలుస్తుంది. రోజుకొక న్యూస్ అండి, రోజుకొక న్యూస్ అండి. పేపర్లో చూసినా, సోషల్ మీడియాలో చూసినా ఇదే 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 viral అవుతున్నాయి. దయచేసి స్త్రీలు సహనంగా ఉండండి, నిజాయితీగా ఉండండి. మీ సంసారాన్ని, మీ భర్తను, మీ పిల్లల్ని సంతోషంగా ఉంచండి. ఏమంటారు? ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఒక లైక్ వేసి మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసినట్టయితే నాకు మరిన్ని వీడియోలు చేసడానికి ఉత్సాహంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉంటానండి. Thank you for watching.